Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Philippians, chapter four, verse six.
ఈరోజు మన ధ్యానం కొరకు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం నుండి తీసుకొనబడింది.
By prayer and supplication with thanksgiving, let your request be made known unto God.
ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
When we see the whole verse,
ఈ వచనం అంతా మనం గమనిస్తే
it starts with be careful for nothing.
ఇక్కడ దేనిని గూర్చి చింతపడకుడి అనే మాటతో ఆరంభించబడింది.
This must be understood not in the most extensive sense, but with a limitation and restriction.
కాబట్టి దీన్ని ఏదో ఒక విస్తృతంగా మనము ఆలోచన చేయడం కాదు, కానీ దానికి ఉన్న కొన్ని పరిమితులతో కూడా మనం దీన్ని గమనించాలి.
Because there are many things that the saints are to be careful for as men and Christians.
ఎందుకంటే క్రైస్తవంగా పరిశుద్ధులుగా చాలా విషయాల గురించి మనం జాగ్రత్త పడవలసి ఉంది.
Yeah, they are to be careful about their bodies,
వారి శరీరాల గురించి జాగ్రత్త పడాలి,
as well as we are to be careful about their so about our souls and about our health.
మన ప్రాణం గురించి జాగ్రత్త పడాలి, మన ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
Yeah, which is to be preserved by all lawful means.
కాబట్టి ఇవన్నీ కూడా న్యాయబద్ధమైన విధానంలో అవి భద్రపరచబడాలి.
We should not be exposed to unnecessary danger.
అనవసరమైనటువంటి అపాయాలకు గురి కాకూడదు. మనం
We should be careful for our families.
మన కుటుంబాల గురించిన చింత కలిగి ఉండాలి.
We should provide things honestly for them.
నుండి వారి కొరకు మనం ఎంత యథార్థంగా వాళ్ళకి ఇవ్వాల్సిన ఇవ్వాలి.
Yeah, we must give them proper food and raiment.
సరైనటువంటి భోజనము, వస్త్రాలు కూడా మనం ఇవ్వాలి.
We must provide all the necessities of life.
మరి జీవితానికి అవసరమైనవన్నీ కూడా ఇస్తుండాలి.
Because whoever does not do that, he denies faith and is worse than an infidel.
ఎందుకంటే ఎవరైనా ఈ పని చేయకపోతే వారు విశ్వాసంలో కాక మరి అవిశ్వాసులుగానే కనబడుతున్నారు. మరి
And they are worse than an infidel.
వారు అవిశ్వాసుల కన్నా దౌర్భాగ్యంగా ఉంటారు వాళ్ళు.
Even for the things of this world in a moderate way, yes, we must be all diligent and we must do industry in obtaining them.
ఈ లోక సంబంధమైన విషయాల మాటకు వస్తే కూడా మనము తగు మాత్రంగా ఉండాలి, ప్రయాసపడాలి, వాటి గురించిన చింత కలిగి ఉండాలి.
Yeah, even in our civil life, in the government or in a private sector, when we are working, we must be careful to discharge the duties uh, according to our calling.
చూడండి, మన పిలుపుని అనుసరించి ప్రభుత్వ ఉద్యోగంలో ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగాల్లో ఇవన్నీ కూడా మనం నమ్మకంగా నిర్వర్తించాలి అవి.
And we must uh, ca- take care and concern uh, uh, for the honor of God.
మరి దేవుని నామం మహిమ గురించినటువంటి పట్టింపు ఉండాలి, జాగ్రత్త పడాలి.
We must be careful in supporting the gospel,
మరి సువార్త విషయంలో కూడా మనం ఆధారంగా ఉండే విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
and so that we may not offend God.
తద్వారా మనం దేవుణ్ణి బాధ పెట్టకుండా ఉండాలి.
We should not sin against Him. We must be careful.
దేవునికి విరోధంగా పాపం చేయకుండా జాగ్రత్త పడాలి.
So be careful for nothing means the, not it is not uh, completely for everything. It is having its own limitations.
దేని గురించి చింతపడకూడదు అంటే అంటే పూర్తిగా అన్ని విషయాల గురించి అని కాదు, అది కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని జాగ్రత్తగా ఉండాలి.
But the carefulness the apostle speaks of is an anxious solicitude for worldly things. What will happen? That care you should not have.
అపోస్తులు చెప్పేటువంటి మాటలో చింతపడకూడదు అంటే ఏమి జరుగుతుందో ఏమైపోతుందో అలాంటి విషయాల గురించి నువ్వు చింత చేయకూడదు అంటాడు.
We should not be anxious or in a distressing manner concerning for the things of the world.
లోక సంబంధమైనటువంటి విషయాల్లో బాధ కలిగించే రీతిగా మనము చింతపడడం, ఆతృత పడడం అట్లాంటివి చేయకూడదు.
But we must be content whether they have less or more.
కాబట్టి అవి కొంచెమైనా ఎక్కువగా ఉన్నా కానీ అంతటితో మనం తృప్తి కలిగి ఉండాలి.
So we should not be much pressed with what befalls on us.
కాబట్టి ఏదో మన మీద ఏం వచ్చి పడిపోతుందా అని ఆ ఒత్తిడికి గురైపోకూడదు.
We should cast our care upon the Lord.
మనము మన చింత యావత్తంతా దేవుని మీద వేయాలి.
We must take every case to Him
ప్రతి విషయాన్ని కూడా దేవునికి చెప్పాలి.
and we have to leave it with Him.
మనము అక్కడ అంతటితో దాన్ని విడిచిపెట్టాలి.
But in everything, in pray, by prayer and supplication, which may include all sorts of prayer.
అయితే ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకం అంటే మీ విన్నపములు అన్నీ కూడా దేవునికి తెలియపరచాలి.
Sometimes the prayers may be mental and sometimes they may be vocal.
కొన్నిసార్లు ఇవి మానసికమైనటువంటి ప్రార్థన ఉండొచ్చు, లేదా కొన్నిసార్లు మన మాటల ద్వారా చేసే ప్రార్థన కావచ్చు,
Sometimes it is in a private prayer, sometimes it is a public prayer.
కొన్నిసార్లు అది ఏకాంతంగా చేసిన ప్రార్థన కావచ్చు, లేదా సమాజంలో చేసిన ప్రార్థన కావచ్చు.
Sometimes it is an ordinary prayer or an extraordinary prayer.
కొన్నిసార్లు సాధారణమైనటువంటి ప్రార్థనగా ఉండొచ్చు, కొన్ని పర్యాలు అసాధారణమైన రీతిలో ప్రార్థన ఉండొచ్చు.
So on every part of prayer, prayer may design petition or asking for good things they wanted or supplication, whatever it may be.
కాబట్టి ప్రార్థన ఏ రీతిగా రూపించబడింది అది మన విజ్ఞాపన రూపంలో కానీ దేవునికి మొరపెట్టుట ఏ విధంగా మనం ప్రార్థన చేసినా కానీ
So for every prayer, every prayer and supplication we have to bring before Him.
ప్రతి ప్రార్థన విజ్ఞాపన ద్వారా దేవుని వద్దకు తీసుకొని రావాలి.
And we must always accompany our prayer with thanksgiving.
అనేక పర్యాయాలు ప్రార్థనతో పాటు కృతజ్ఞత మనం చెల్లించే వారమై ఉండాలి.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
So thanksgiving for the mercies already received.
ఇదివరకే మనం పొందిన కృపా కనికరాలను బట్టి కృతజ్ఞతలమై ఉండాలి.
Because for a man can never come to the throne of grace and ask for grace and mercy, but he has mercies to bless God, and so to do is very acceptable to God.
ఎందుకంటే దేవుని కృపా సింహాసనం దగ్గరకు వచ్చి కనికరం కొరకు కోరడం కాదు, కానీ ఆయన ఏ విధంగా కనికరించబడి ఉన్నాడో పూర్వమే ఆయన కృపను పొందినాడు, దానిని బట్టి దేవునికి కృతజ్ఞులై ఉండాలి.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
Today you are having a need.
ఈరోజు నీకు ఒక అవసరత ఉంది, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తున్నావు.
You are coming and praying. Before that, you have to thank the Lord for the need what the Lord met yesterday.
అంతకు పూర్వము నిన్నటి దినాన్న దేవుడు నీ అక్కర తీర్చాడు, దానికి కృతజ్ఞత చెల్లించాలి.
So the past mercies also for which we, we must be thankful.
కాబట్టి గతంలో దేవుడు చూపిన కృపలన్నిటి కొరకు కూడా దేవునికి మొదట కృతజ్ఞత చెల్లించాలి.
So in this manner, therefore, at all times, upon every occasion, in a way of humble petition and supplication, joined with thanksgiving for all the favors received, we must approach God.
ఈ విధంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు చేసి ఇదివరకే చూపిన కృప కనికరాలను బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఆయన కృపా సింహాసనం దగ్గరికి ప్రార్థన విజ్ఞాపనలతో రావాలి.
And also let your request be made known to God,
అంతేకాకుండా మీ విజ్ఞాపన దేవునికి తెలియచేయుడి, మనుషులకు కాదు.
not to men. Fly not to an arm of flesh, but to God and to Him alone.
కాబట్టి నువ్వు నరమాత్రులకి కాదు, కానీ కేవలం దేవుడు దేవుడికి మాత్రమే తెలియపరచాలి.
And see, they need not be known by men.
అంటే మనుషులకి తెలవలసిన అవసరం ఏమి లేదు.
There may be a reason to hope and believe God will know and approve of.
దేవుడు ఎరిగి ఉంటాడు, దేవుడే దీన్ని ఆమోదిస్తాడు అనేటువంటి ఆ నిశ్చయత నిరీక్షణ నీకు ఉండాలి.
Yeah, those petitions must be agreeable to His will.
ఆ ప్రార్థనల ఆ మనవులు దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి.
And according to the covenant of His grace, He will fulfill.
ఆయన యొక్క కృపా నిబంధన ప్రకారం ఆయన దాన్ని నెరవేరుస్తాడు.
And according to the word of God, you have to pray.
దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి ప్రార్థన చేయాలి.
And you can tell Him as you are telling to your friend.
నీ స్నేహితుడికి చెప్పుకున్నట్లుగా దేవుడితో చెప్పాలి.
Yeah, freely and fully all your case, pour out your soul and your complaints before Him.
ఎంతో స్వేచ్ఛగా సంపూర్ణమైనటువంటి విధానంలో నీ హృదయం కుమ్మరించి నీ అక్కర్లన్నీ కూడా దేవుడికి తెలియపరచాలి.
So this God would have His people do, and He expects it from them.
కాబట్టి దేవుడు తన ప్రజలు ఆ రీతిగా చేయాలని వారి నుండి అది ఆశిస్తున్నాడు ఆయన.
Though He knows all our wants, what are our desires, but before we express them, God knows them. Yet He will seem not to know them and take notice of any of them until they open them to Him in some way or other.
మన యొక్క అక్కర్లన్నీ ఆయనకు తెలియని ఏమీ కావు, అన్నీ కూడా ఆయనకు తెలిసినవే. ఇవన్నీ ఆయనకు తెలిసినవైనా కానీ దేవుడు వాటికి ఆ జవాబు ఇచ్చేదాన్ని ముందుగా నువ్వు ఆయనను అడగాలని దేవుడు కోరుతున్నాడు.
Yeah, yeah, whether it may be by vocal prayer or even in your mind.
అది నువ్వు మాటలతో చేసే ప్రార్థన ద్వారా కానీ నీ మనసులో చేసుకున్న ప్రార్థన ద్వారా అయినా.
Or sometimes by sighing or groaning.
కొన్నిసార్లు మనము మూలుగుతూ కూడా ఆ విధంగా కూడా మనం ప్రార్థన చేస్తాం.
Or sometimes, sometimes chattering like a crane or a swallow.
కొన్నిసార్లు మనము దాన్ని దిగమి వాన కోవిల వలె కిచకిచలాడుతూ కూడా ఉంటాం.
Vanakovila. Kichkichalat. That is something like groaning.
అంటే కొంత మూలుగుట అన్నమాట.
Yeah, all these things the Lord can understand.
ఇవన్నీ కూడా దేవుడు అర్థం చేసుకోగలడు.
And be the case made known in what way or manner soever, whichever so much weakness so it be, it was made known to God, and that is enough. And it will not be disregarded, it will be respected.
కాబట్టి ఏ రీతిగానైనా కానీ ఎంతో బలహీనతతో కూడా మూలుగుతూ కూడా ఇవన్నీ కూడా నువ్వు దేవుని సన్నిధికి రావాలి, దేవునికి తెలియజేయాలా. ఆయన నిన్ను పట్టించుకోవడం అనేది కాదు, ఆయన నిన్ను పట్టించుకుంటాడు, ఆయన వింటాడు.
When we see these things in a little bit detail,
ఈ విషయాలని ఇంకా కొంత వివరంగా మనం చూస్తే,
and firstly, be anxious for nothing.
మొదటిది దేనిని గురించి చింతపడకుడి.
The Jews have a word, lollydog, which means not to worry.
యూదులు లాలిడాగ్ అనేటువంటి ఆ పదాన్ని ఉపయోగిస్తారు. అంటే మనం చింత చేయకూడదు.
That is what the Lord is telling us here, not to worry.
ఇక్కడ ప్రభు ఆ మాట చెప్తున్నాడు, చింత చేయకుడి.
There are many places where the Lord gives to us the same instruction.
చూడండి, అనేక ప్రాంతాల్లో ఈ రకమైనటువంటి సూచనలే ప్రభు ఇస్తున్నట్టు మనం చూస్తాం.
In the Sermon on the Mount, Lord Jesus Christ said,
కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు వారు చెప్పినారు,
don't worry about tomorrow, what you will drink, what you will eat, and what you will wear.
రేపటి గురించి మీరు చింతించకూడదు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా, అలాంటి విషయాలు చింత చేయొద్దు.
He told us to consider the birds,
పక్షులను చూడమని చెప్పినాడు ఆయన.
how they do not plant their crops, they uh, will not reap harvest to store in their barns.
ఏ విధంగా అవి విత్తవు, కోయవు, అవి కొట్లలో సమకూర్చుకొనవు కదా, అయితే మీ తండ్రి వాటిని పోషించున్నాడు.
But your Father feeds them. So you who are worried about your clothes,
కాబట్టి వస్త్రముల గురించి చింతిస్తున్న మీరు
consider the lilies of the field.
చూడండి, ఆ ఆ గడ్డి పువ్వులను చూడండి ఒకసారి.
They do not toil, they will not spin.
అవి కష్టపడవు, వడకవు.
And as he referred to their spinning their yarn to make material for cloth, spinning means to make material for cloth, they will not do that.
అంటే చూడండి, వడకవు అంటే బట్టలు, వస్త్రములు తయారు చేసుకోవడానికి వడకుట, అట్లాంటి పని ఏమి చేయవు కదా అవి.
Even then what God is telling, Solomon in all of his full glory and royal robes was not clothed as beautifully as they.
అయినా కానీ దేవుడు ఏమని చెప్తున్నాడు? సొలొమోను తన సమస్త వైభవంతో కూడా వాటి వలె అలంకరించబడలేదు అంటాడు.
Again he repeated them not to worry about their drink, their food and their clothing.
మరలా వారు వాళ్ళ భోజనం గురించి, వాళ్ళ వస్త్రాల గురించి, దేహం గురించి చింతించకూడి అంటాడు.
And he said that the heathen worried about these things.
ఏమంటాడు ఆయన? అన్యజనులు వీటి గురించి విచారింతురు అంటాడు.
The answer wa- for them was to seek the kingdom of God and his righteousness.
వాటికి జవాబుగా ఏమంటాడు ఆయన? ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి,
Then all these things will be added unto you.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును.
He spoke of them the futility of worry. What is the use of worrying?
నువ్వు చింతించటం వలన ఉపయోగం ఏమిటిది అంటాడు ఆయన.
Eh, Which of you by worrying will change the situation?
మీలో ఎవడు చింత చింతిస్తూ పరిస్థితిని మార్చ మార్చగలరు?
So there are many things that can create anxiety in our lives.
అంటే మన జీవితంలో మరి ఆతురతను పుట్టించే అనేక విషయాలు ఉన్నాయి.
The uncertainty of the future.
భవిష్యత్తు గురించిన అనిశ్చిత,
Though we face the uncertainty of the future, we have the certainty of the past. God helped us in the past, He will help us in the future.
భవిష్యత్తు ఎంతో అనిశ్చితమైనా కానీ మనకి నిశ్చయతనిచ్చే దేవుడు ఉన్నాడు. గతంలో ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎన్నో విధాలుగా సహాయం చేసిన వాడు ఉన్నాడు.
Paul says in two Corinthians one ten,
పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం రాస్తున్నాడు.
who delivered us from so great a death and do deliver, in whom we trust, and he will yet deliver us. two Corinthians one ten.
కొరింథీ రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకును తప్పించును, మరియు మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మును తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాం.
Mm. Mm. There you see the past, the present, and the future.
ఇక్కడ చూడండి, భూత వర్తమాన భవిష్యత్తును చూస్తున్నాం.
He delivered us
ఆయన మమ్మల్ని విడుదల చేసినాడు, ఆయన మమ్మల్ని విడిపిస్తున్నాడు, భవిష్యత్తులో విడిపిస్తాడు ఆయన.
and He is delivering us. He will deliver us. So this should give us the confidence that He shall deliver us.
కాబట్టి ఇది ఆయన మనల్ని విడిపిస్తాడు అనేటువంటి ధైర్యము నిశ్చయతనిస్తుంది.
So be anxious for nothing.
కాబట్టి దేనిని గురించి కూడా చింతపడకుడి.
And secondly, what to do with my worries?
రెండవది, ఈ చింతిస్తూ ఏం చేయాలా?
Uh, what to do with my worries?
But నా చింతలు ఉన్నాయి కదా, వీటి గురించి మరి నేనేం చేయాలి మరి?
And it is written, in everything by prayer and supplication, let your request be made known to God.
ఇక్కడ రాయబడింది, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
Care does not bring the solution to our problem,
మనం చింత చేస్తా ఉంటే మన సమస్యలకి పరిష్కారం ఏమి ఇవ్వదు అది.
but prayer brings the solution.
కానీ ఇక్కడ ప్రార్థన అనేది మనకు పరిష్కారం ఇచ్చేది.
This tu- then, thus turn your cares into prayers.
కాబట్టి మరి ఈ నీ చింతలన్నీ కూడా ప్రార్థనగా మార్చుకో.
So I left out with thanksgiving.
నేను కృతజ్ఞత, ఇక చివరికి కృతజ్ఞత ఉంటుంది.
Our prayers and supplication should be with thanksgiving.
మన ప్రార్థన విజ్ఞాపనలతో పాటు కృతజ్ఞత ఉండాలి.
The thanksgiving is the exercise of faith.
ఇది కృతజ్ఞత అనేది విశ్వాసాన్ని అభ్యసించడం.
Because you are thanking means God will help me. You are having that faith.
నీవు కృతజ్ఞత చెల్లిస్తున్నావు అంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు అనే విశ్వాసం నీకుంది అని అర్థం కాదు.
Abraham gave glory to God for the promise.
Abraham వాగ్దానాలను బట్టి దేవునికి మహిమ చెల్లించాడు.
Before there was any evidence of fulfillment also regarding Isaac, he believed God.
ఇస్సాకు విషయంలో కూడా అది నెరవేర్చబడుతుంది దానికి రుజువులు ఆధారాలు ఏమీ లేనప్పటికీ ఆయన దేవుని నమ్మాడనుంది.
So learning to praise God for his promises, for they are as sure as the fulfillment.
కాబట్టి దేవుని యొక్క వాగ్దానము కొరకై కృతజ్ఞత చెల్లించటం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే అవి నిశ్చయములైనవి, ఖచ్చితంగా నెరవేర్చబడే వాగ్దానం.
So with him all is yes and amen, for in him there is neither variableness nor shadow of turning.
కాబట్టి ఆయన మాటకు వస్తే అన్నీ కూడా అవును ఆమెన్ అన్నట్టుగా ఉన్న ఏ గమనాగమన ఛాయ అంటూ ఏమీ లేదు ఆయనలో.
God is not a man that he should lie,
దేవుడు అబద్ధమాడుటకు నరుడు కాడు,
nor the son of man is not a son of man that is uh, uh, to repent.
ఆయన పశ్చాత్తాపపడుటకు మనుష్య కుమారుడు కాదు.
Has he not spoken, and shall he not make it good?
ఆయన చెప్పినది నెరవేర్చకుండా ఉండునా?
And the result is, uh, so in the same verse it is written, when we do like that, what is the result?
ఫలితం ఏమిటంటే, అదే వచనం మనం చూస్తున్నాం, ఆ విధంగా చేయటం వలన ఫలితం ఎట్లా ఉంటుంది?
The peace of God which passeth all understanding shall keep your hearts and minds through Christ Jesus.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
As rumors will continue to fly about what may happen in future,
భవిష్యత్తులో ఏమి జరగబోతుందని ఎడతెరిపి లేకుండా ఇలాంటివి మాటలు వినబడుతున్నా కానీ
As you show no fear or anxiety,
మరి నువ్వు ఏ చింత లేదు, ఏమి భయపడడం లేదు అని చెప్తుండగా ప్రజలు దాన్ని అనుమానిస్తుంటారు.
people will begin to doubt them. But so in the end, let me say, your life is in God's hands.
అయితే చివరిలో నేను ఒక మాట చెప్తాను, నీ జీవితము దేవుని చేతుల్లో ఉంది.
And He is big enough to hold you up.
ఆయన నిన్ను పట్టుకోవడానికి, నీ గురించి జాగ్రత్త తీసుకోవడానికి ఆయన చాలినవాడు.
So as we are facing so many things in this world,
కాబట్టి ఈ లోకంలో అనేక విషయాలు, పరిస్థితులు ఎదుర్కొంటుండగా
sometimes small problems, sometimes big, uh, uh, storms,
కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు, కొన్నిసార్లు పెద్ద పెద్ద తుఫాన్ లాంటివి,
let us not be anxious for anything.
మనం దేని గురించి కూడా చింతపడకూడదు.
Let us give thanks unto the Lord along with our prayer.
మన ప్రార్థనలతో పాటు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
The God who helped you yesterday will help you today and is going to help you tomorrow.
నిన్నటి దినం నీకు సహాయం చేసిన దేవుడు ఈరోజు కూడా సహాయం చేస్తాడు, రేపు భవిష్యత్తులో కూడా సహాయం చేస్తాడు.
Let the peace of God, which passeth all understanding, rule in your hearts.
కాబట్టి సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయంలోనూ ఏలనివ్వాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, some of our hearers, O Lord, they may be passing through some problematic situations.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ మాటలు వింటున్న మా ప్రియులైన వారు బహుశా కొందరు ప్రభా చాలా కష్టమైన పరిస్థితులు గుండా వెళ్తూ ఉండొచ్చు.
Lord, when we become the children of God, the more we stand for Thee, the more problems we have to face in this world.
దేవ, మేము దేవుని పిల్లలమైనప్పుడు ఎంత ఎక్కువగా దేవుని కొరకు నిలబడితే ఈ లోకంలో అన్ని ఎక్కువైన సమస్యలను మేము ఎదుర్కోవాల్సి ఉంటుంది.
Our problems may be different.
మాకున్న సమస్యలు వేరుగా ఉండొచ్చు.
O Lord, some people may be having financial problems.
కొందరికి ఆర్థికపరమైన సమస్య ఉండొచ్చు, కొంతమంది ఆరోగ్యపరమైన సమస్యలు ఉండొచ్చు,
Some people are having health problems. Some are having problems with their parents.
కొంతమందికి తల్లిదండ్రులతో సమస్య ఉండొచ్చు,
Some are having problems with their children.
కొంతమంది పిల్లలతో సమస్య ఉండొచ్చు,
Some of us are having problems with our neighbors.
వాళ్ళు కొందరికి ఇరుగు పొరుగు వారితో సమస్యలు,
Above all, in the ministry, we will be facing problems.
అన్నిటికన్నా ఎక్కువగా సేవలో కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం.
Help us not to be anxious for anything.
ప్రభా, దేని గురించి కూడా మేము చింతపడకుండా ఉండేలా సహాయం చేయండి.
In everything, O Lord, we may bring those petitions before thy throne of grace with thanksgiving.
ప్రభా, అన్ని విషయాల్లో కూడా మేము కృతజ్ఞతాపూర్వకంగా విన్నపములన్నీ కూడా నీకే తెలియచేయడానికి సహాయం చేయండి.
Our cares will not solve the problem, but prayers will solve the problems.
మేము చింతిస్తూ ఉంటే మా సమస్యల పరిష్కారం రాదు, కానీ ప్రార్థన చేయడం వలన సమస్యకు పరిష్కారం వస్తుంది.
And when we are thanking you, means that speaks of our faith.
దేవ, మేము కృతజ్ఞత చెల్లిస్తున్నామంటే అది మా విశ్వాసం గురించి మాట్లాడుతుంది.
Oh, then the peace of God will rule our hearts.
అప్పుడు దేవుని యొక్క సమాధానము మా హృదయంలో ఏలుబడి చేస్తుంది.
Help us to experience these things.
దేవ, ఈ విషయాలను మేము అనుభవించే వారంగా చేయండి.
We do pray in the problem-solving name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి సమస్యలన్నిటికీ పరిష్కారం ఇచ్చే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.